హెచ్డబ్ల్యూకి ఇన్ఛార్జ్ ఇచ్చి అసలు హాస్టల్ చూడగానే ఆమె బిల్డింగ్ మన బిల్డింగ్ చాలా డిఫరెంట్ ఉంది. అంటే అక్కడ మెయింటైన్ చేసే విధానం నెగిటివిటీ అనేది అక్కడ చూసిన వాళ్ళకి, అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళకి చూస్తే కానీ అర్థం. ఒక ఐఏఎస్ ఆఫీసరే కాంప్లిమెంట్ ఇచ్చిండంటే not a joke కదా. చెప్తారు ఓకే, పెద్ద ఉంటే దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేసుకోవాలని చూసుకోండి. తర్వాత వర్కర్స్తో ర్యాపో పెంచుకోవాలి. మీ store room, kitchen room, living rooms, మీ చుట్టూ సరౌండింగ్, టాయిలెట్ బ్లాక్స్, ఇవి చిన్న చిన్న ఎంత ఇన్స్టిట్యూషన్కి దూరం ఉంటామో ప్రాబ్లమ్స్ అన్నీ దగ్గరకు వస్తాయి. ఎంత దాని దగ్గర ఉంటామో ప్రాబ్లమ్స్ అన్నీ దూరం ఉంటాయి. మస్తు వస్తుంటాయి, మస్తు మంది వస్తుంటారు, చాలా వస్తుంటాయి. ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్స్ కాకుండా టైంలో 11 o'clockకి ఇంటర్వెల్కి వెళ్ళి పిల్లలు చనిపోతే ఆటోమేటిక్గా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ని సస్పెండ్ చేసి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని గల్లబట్టి కొట్టడానికి వచ్చి మెనూ ఇంప్లిమెంట్ చేస్తూ మెటీరియల్ సప్లై, వాళ్ళ స్టడీ అవర్స్ చేస్తున్నారా లేదా ఇన్ని చూసే మనము ఇంకా మనం చేయవచ్చు. బడ్జెట్ వచ్చింది ఇప్పుడు ఒక 2-3 డేస్లో మోస్ట్లీ రేపటి వరకు ఇచ్చేస్తాము. ఎంత బడ్జెట్ వస్తే అంత మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడమే, మేము ఉంచుకొని కూడా ఏం చేయము. ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ ఏ మెటీరియల్ వచ్చినా హాస్టల్ పాయింట్కి, ఏ బడ్జెట్ వచ్చినా హాస్టల్ పాయింట్కి. కాబట్టి స్కాలర్షిప్స్ వస్తే కాలేజ్ పాయింట్కి, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ బడ్జెట్ వస్తే బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి. ఇక్కడ ఉండి మాన్యువల్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కానీ ఎటువంటి రైట్ ఉండదు మీ బడ్జెట్ మీద. కాబట్టి మీకు ఎంత బడ్జెట్ ఇవ్వాలా, ఎంత స్ట్రెంత్ ఉంది, దాన్ని బేస్ చేసుకొని మేము బడ్జెట్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము. ఎందుకంటే మేము మీ ఎలిజిబిలిటీ ఇస్తారు వాళ్ళు. లాస్ట్ ఇయర్ 76,000 క్లెయిమ్ చేసినాం గైడ్ ఛార్జెస్ ఐఎఫ్ఎంఐఎస్.
బాహుబలి సినిమాలో మీసాలు దింపిండు.
మళ్ళీ దాన్ని. అందరికీ నమస్కారం. నా పేరు శశికళ, షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ అధికారి, నిజామాబాద్. ఈరోజు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ మరియు అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్తోని మీటింగ్ తీసుకోవడం జరిగింది. అంటే మొన్ననే మనకు జూన్ 12కి స్కూల్స్, హాస్టల్స్ రీఓపెన్ అయ్యాయి కాబట్టి ఒకసారి అందరితోని ఇన్స్ట్రక్షన్స్ ఇద్దాము. అడ్మిషన్స్, పిల్లలకి ఇచ్చే books, note books, bedding material, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చరు, సీజనల్ వ్యాధుల గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్లనే ఈ మధ్యకాలంలో నార్కోటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు, డ్రగ్స్ ఎడిక్టర్ పిల్లలు ఎక్కువ అవుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళ నుంచి కూడా ఎటువంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటి పిల్లలు మన దగ్గర ఉన్నారా లేదా అనేది గుర్తింపు చేయాలి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. హాస్టల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా అడ్మిషన్స్ ఇప్పుడు మా దగ్గర మా ప్రీమెట్రిక్ హాస్టల్స్ 32 ఉన్నాయి. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ వసతి కల్పించబడుతుంది. అలాగే పక్కన ఉన్న జడ్పిహెచ్ఎస్ స్కూల్స్, ప్రైమరీ స్కూళ్ళలో అడ్మిషన్స్ తీసుకుంటారు. అలాగే పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ 10 ఉన్నాయి. ఇంకా వాళ్ళకి ఓన్లీ ఇప్పుడు మా దగ్గర ఇంటర్మీడియట్ పిల్లలు దాంట్లో వసతి పొందుతున్నారు కాలేజెస్లో జాయిన్ అయ్యి. ఎందుకంటే దోస్తు కౌన్సిలింగ్ డిగ్రీ వాళ్ళకి, పీజీ వాళ్ళకి ఇంకా మనకు ఆగస్టు వరకే అవి అడ్మిషన్స్ రన్ అవుతుంటాయి కాబట్టి పోస్ట్ మెట్రిక్లో అంతగా మాకు అడ్మిషన్స్ ఇప్పుడే రావు, ఆగస్టు నెల తర్వాతనే వస్తారు. ప్రీ మెట్రిక్ హాస్టల్స్లో మాత్రం మొత్తం 32 హాస్టల్స్కి ఈచ్ హాస్టల్లో 100 మంది మనకి శాంక్షన్ స్ట్రెంత్. దాంట్లో ఇప్పటి వరకు ఒక 2400 మంది పిల్లలు జాయిన్ అయ్యారు. ఇంకొక 800 వేకెన్సీస్ మా దగ్గర ఉన్నాయి. కాకపోతే కొన్ని హాస్టల్స్లో రూమ్స్ కరెక్ట్ సరిపోక 75 మందినే ఉంచగలుగుతాం, 100 మందిని ఉంచలేము, చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాబట్టి. అలాంటి హాస్టల్స్లో కొంచెం స్ట్రెంత్ తక్కువ ఉండడం వల్ల మనకు 3200 స్ట్రెంత్ అనేది మనము రీచ్ కాలేకపోయినాము. సో వాళ్ళకి ఇంకా నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది, స్కూల్లో టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. మేము కూడా కొన్ని మాకు 50% నోట్ బుక్స్ వచ్చాయి, ఒక 16,000 నోట్ బుక్స్ వచ్చినాయి. ఒక్కొక్క డివిజన్కి 5,000 నోట్ బుక్స్, లాంగ్ నోట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. ఉన్న పిల్లలందరికీ కూడా 5-6 నోట్ బుక్స్ ఇచ్చి మేము అడ్జస్ట్ చేయడం జరిగింది. ఇంకొక 50% షార్ట్ నోట్ బుక్స్ కూడా మనకు వస్తాయి, అవి కూడా ఒక వారం రోజుల్లో ఇచ్చేస్తాము. బెడ్డింగ్ మెటీరియల్ ఇంకా సప్లై కాలేదు, అక్కడ నుంచి మనకు రాగానే పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. మెనూ అంతా ఫాలో అప్ చేస్తున్నాము మేము. మా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రతిరోజు కూడా ఇన్ టైంలో పిల్లల్ని మాట్లాడడం, మార్నింగ్ వెళ్ళి వాళ్ళకి యోగా చేయించడం, ఎక్సర్సైజ్ చేయించడం జరుగుతుంది. పిల్లల్ని కంపల్సరీ ప్రతి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క సూపర్విజన్లోనే హాస్టల్స్ రన్ అవుతున్నాయి. ప్రతి హాస్టల్స్కి 3 వర్కర్లు ఉంటారు. ఇప్పుడు కొన్ని వేకెన్సీస్ ఉండడం వల్ల కొన్ని హాస్టల్స్లో 2 వర్కర్లతోనే మేము నడిపించడం జరుగుతుంది. అంటే మరీ 100 మంది, 75-80 మంది ఉన్న దగ్గర 3 వర్కర్లను పెట్టాము. 60-50 స్ట్రెంత్ ఉన్న హాస్టల్స్లో ఒక 2 వర్కర్లతోని మేము అడ్జస్ట్మెంట్తోని వర్క్ చేయించుకుంటున్నాము. మిగతా మెటీరియల్ సప్లై అనేది మేము టెండర్స్ వేయడం జరిగింది. అవి వచ్చిన వెంటనే ఆగస్టు సెప్టెంబర్ నెలలో వస్తే అప్పుడు ఇచ్చేస్తాము. Thank you.